Hello friends, welcome back to Shiva kundana vlogs.
Calories, ప్రోటీన్స్ పుష్కలంగా ఉన్న పల్లీలతో రెండు రకాల స్వీట్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
పల్లీలు తినని పిల్లలకి ఇలా వెరైటీగా పల్లీలతో స్వీట్స్ చేసి పెట్టండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి పల్లీ పాలకోవా. దీనికోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను బాగా వేయించుకోండి. పల్లీలు వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లబరుచుకోండి. పల్లీలు చల్లారాక పొట్టు తీసుకోవాలి. పల్లీలు బాగా వేయించుకుంటే పొట్టు త్వరగా వస్తుందండి, లేకపోతే తొందరగా రాదు. ఈ విధంగా పొట్టు తీసుకొని పొట్టంతా చెరిగి పల్లీలను ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే కాచి చల్లార్చిన పాలు హాఫ్ కప్పు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ షుగర్ వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కాక మనం ఇందాక మిక్సీ వేసుకున్న పాలు పల్లీలు పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టి పడనివ్వండి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం పాలు తీసుకొని ఈ పాలల్లో ఒక స్పూన్ కోకో పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ పల్లీ పేస్ట్ని కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. అడుగంటకుండా బాగా కలుపుతూ ఉండండి. పల్లీ పేస్ట్ అంతా ఇలా గట్టిపడిన తర్వాత రెండు భాగాలుగా చేసుకోండి. స్క్వేర్ షేప్ బౌల్ ఒకటి తీసుకొని అందులో నెయ్యి రాసుకొని మనం రెండు భాగాలుగా చేసుకున్న పల్లీ ముద్దలోంచి ఒక భాగం తీసుకొని బౌల్లో వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా బౌల్ షేప్ వచ్చేలా చేసుకోవాలి. ఇప్పుడు రెండో భాగం పల్లీ ముద్దలు మనం ఇందాక చాక్లెట్ పౌడర్ పాలలో వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలు ఇందులో వేసుకొని మళ్ళీ కొంచెం గట్టి పడే వరకు కలుపుకోవాలి. పల్లీ పేస్ట్ అంతా ఈ విధంగా ముద్దలా అవ్వాలి. ఇందాక మనం బౌల్లో వేసుకున్న పల్లీ పేస్ట్ పైన కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి అంతా దానికి పట్టేలా గరిటెతో ఈ విధంగా అనుకోవాలి. ఇప్పుడు దీనిపైన చాక్లెట్ పాలు కలుపుకున్న పల్లీ పేస్ట్ని వేసుకొని బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసి పీసెస్గా కట్ చేసుకుంటే టేస్టీగా ఉండే పల్లీ పాలకోవా రెడీ అయినట్టే. ఇప్పుడు సెకండ్ రెసిపీ కోసం బౌల్లో హాఫ్ కప్ పల్లీలు వేసుకొని బాగా వేయించుకోండి. ఇవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి.
పల్లీలు చల్లారాక పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఏడు ఎనిమిది జీడిపప్పు వేసుకొని మూడు స్పూన్లు పాలపొడి వేసుకోండి. మూడింటిని కలిపి బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పల్లీ పొడిని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోండి.
పిండంతా ఉండలు చేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జారులో పచ్చి కొబ్బరి కొంచెం వేసుకొని మిక్సీ వేసుకోండి. ఇందులోనే స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని ఇందులో మూడు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగాక ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుని బాగా వేయించుకోండి. శనగపిండి అడుగంటకుండా బాగా కలుపుతూ వేయించుకోండి. పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. శనగపిండి బాగా వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్న కొబ్బరి బెల్లం పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ వేసుకొని కలుపుకోండి. హాఫ్ స్పూన్ ఇలాచీ వేసుకొని ఒకసారి కలుపుకోండి. టేస్ట్ కోసం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కొబ్బరిలో నీరంతా పోయి ఇలా పిండి ముద్దలాగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొబ్బరి బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉండలాగా వస్తుంది. ఈ కొబ్బరి ముద్దలో నుంచి కొంచెం కొంచెం కొబ్బరిని తీసుకొని ఈ విధంగా చుట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని ఇందులో మనం ఇందాక పల్లి కాజు మిక్సీ వేసుకొని రౌండ్స్ చుట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రౌండ్స్ ఇందులో పెట్టుకొని మీకు కావాల్సిన షేప్లో చేసుకోండి. మిగిలిన కొబ్బరి అంతా కూడా ఈ విధంగా చేసుకోండి. అంతే అండి, పల్లి కాజు స్వీట్ కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు స్వీట్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.